ప్రతిపక్షాలు ఏకమై పెన్షన్దారుల ఇళ్లకు వాలంటీర్లను పోకుండా అడ్డుకున్నారని, పెన్షన్దారులకు పెన్షన్లు చేరిస్తే వీళ్ళకి ఇబ్బంది ఏమిటని నెల్లూరు నగర మేయర్ పోట్లూరు స్రవంతి అన్నారు. ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒక కుట్ర కోణంలోనే వాలంటీర్లను ప్రజలకు దూరం చేస్తున్నారని వారు పేర్కొన్నారు.
అమ్మఒడి ఎన్నిసార్లు వచ్చిందా? రెండు సార్లు వచ్చిందా?
ఇవ్వాలంటే ఎవరు రావాలి?
జగన్ రావాలంటే ఫ్యాన్ గుర్తు చేయాలమ్మా.
ఫ్యాన్ గుర్తు చేయాలి, సరేనా? రెండు ఓట్లు ఉన్నాయి, రెండు ఫ్యాన్ గుర్తు చేయండి. ఎన్నిసార్లు వచ్చింది? నాలుగు సార్లు వచ్చింది. ఎంత వచ్చింది? బాగున్నారమ్మా? ఏం పథకాలు? ఫ్యాన్ గుర్తు కోటేయండి.
హలో,
బాగున్నారమ్మా? మనకి ఎమ్మెల్యేగా ఆదాల
రెండు ఓట్లు రెండు ఓట్లు మనకి ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి, రెండు ఫ్యాన్కే.
రెండు ఫ్యాన్ కేయాలి. ఏం గుర్తు ఇదో
ఎటుపోయాడు మీ ఆయన?
కేసులు పెట్టి ఆపిచ్చారు. మళ్ళీ వాలంటీర్లు రావాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? ఎవరికి ఎవరికి వేస్తారు ఓటు? ఆయనకి వేస్తారా? జగనన్నకి వేస్తారా? జగనన్నకి వేస్తేనే మళ్ళీ వాలంటీర్లు మన దగ్గరికి వచ్చి ఇంటికి వచ్చి ఇచ్చేసి వెళ్తారు పెన్షన్, సరేనా? సరే సరే.
రెండు ఓట్లు వస్తాయి, రెండు ఫ్యాన్కే.
ఫ్యాన్ గుర్తుకు వేయాలి ఓటు. ఏది మన గుర్తు ఏంటి? ఫ్యాన్. ఇక్కడ ఎలా ఉన్నారు?
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్.
ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు.
రఘురామ్,
మనకి ఎమ్మెల్యేగా
ఏడబోయాడు
లేకపోతే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగగలం మనం రోజు పని ఆపుకొని. మనం మన పరిస్థితి ఏంది?
మనం ఎన్ని అంతమందిని చెప్పినా మనం వేసేది.
జాగ్రత్త.
ఏ ఎప్పుడు దిగావా ఊరి నుంచా? మొన్న? ఏ మీ ఆయనడా పని పోన్నాడా తెలుసా?
బాగున్నారమ్మా?
అదే మొన్న వాళ్ళ హస్బెండ్.
పిల్లలు ఉన్నారా?
ఏయ్ రా.
ఏం చదువుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఇచ్చారు, సరేనా?
సార్, ఆ ఫ్యాన్ గుర్తు మీద వేయకపోతే మీకు ఆ పథకాలన్నీ పోతాయి, అది గుర్తుపెట్టుకోండి.
ఎంపీగా విజయసాయి.
ఎవరు ఎన్ని చెప్పినా కూడా రెండు ఓట్లు వస్తాయమ్మా.
రెండు రెండు ఓట్స్ ఉంటాయమ్మా, రెండు ఫ్యాన్ గుర్తుకే. ఎన్నికల ప్రచారానికి రావడం జరిగింది. ఎస్టీ కాలనీలో తిరగడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా పాంప్లెట్ ఇచ్చి ప్రతి కుటుంబాలతో కూడా కలిసి మాట్లాడడం జరిగింది. ప్రతి కుటుంబంలో కూడా మేము అడక్కముందే వాళ్ళే చెప్తున్నారు, మేము వేసేది జగన్మోహన్ రెడ్డి గారికి, మేము జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తాం, మీరు చెప్పినా చెప్పకపోయినా అన్న ఒక ప్రతి కుటుంబం కూడా చెప్పడం అనేది మాకు చాలా సంతోషంగా కూడా ఉంది, ఆనందంగా కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్క ఇంట్లో కూడా అందాయి కాబట్టే ఎంతో ధైర్యంగా వారందరి వారందరినీ మేము కలిసినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాటల్లో, వారి ఫేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు అన్న అన్నదానికి వారి ఫేసుల్లో వాళ్ళు చెప్తున్నటువంటి మాటల్లోనే తెలుస్తుందని కూడా తెలియజేస్తూ, మనకి రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నూట యాభై కోట్ల రూపాయలతోటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. డివిజన్స్లో అన్నింటిలో కూడా రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ వచ్చాయి అంటే అది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాత్రమే అని కూడా తెలియజేసినాను. మనకి పార్లమెంట్ సభ్యులుగా విజయసాయి రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. విజయసాయి రెడ్డి గారు మన నెల్లూరు జిల్లా వాసులే. అదేవిధంగా మంచి విజన్ ఉన్నటువంటి నాయకులు, పారిశ్రామికవేత్తలతోటి మంచి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి. మన నెల్లూరు జిల్లాని ఎంతో అభివృద్ధి అభివృద్ధి బాటలోకి తీసుకొస్తారు. నూతనమైనటువంటి ప్రాజెక్టులన్నింటిని కూడా తీసుకురావడానికి వారు కృషి చేస్తారని కూడా నేను తెలియజేస్తూ, వారిద్దరిని కూడా ఫ్యాను గుర్తు మీద ఓటు వేసి ఓటు వేసి గెలిపించాలని కూడా అందరినీ కూడా కోరడం జరిగింది.
ప్రశాంతమ్మట
ఒకదాని విషయంలో మాత్రం చాలా బాధ బాధ వస్తుంది.
ఇమ్మడికి.
ఎందుకంటే ప్రతి కుటుంబంలో కూడా వాలంటరీ వ్యవస్థ వచ్చి వృద్ధుల్లో ఉన్నటువంటి పెద్దవారికి కానీ, వికలాంగులకు కానీ, అదేవిధంగా వితంతులకు కానీ అందరికి కూడా ఒకటో తేదీ ఆరు గంటల నుంచే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరు జరపడానికి మన జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుడితే, ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమయ్యి ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్లు ఇచ్చి కంప్లైంట్లు ఇచ్చి ఈరోజు వారిని వారి హౌసెస్కి వచ్చి పెన్షన్ ఇవ్వకుండా ఈ ఒకటో తేదీ ఆపేయడం జరిగింది. ప్రతి కుటుంబంలో కూడా అదే బాధ వేస్తుంది. వారితో అడిగినప్పుడు మేము ఈరోజు వెళ్ళి పెన్షన్ తీసుకోవడానికి వెళ్తే ఎంతో లైన్లో నిలబడుకొని మార్నింగ్ వెళ్ళామమ్మా, ఎంతసేపు నిలబడుకొని వెయిట్ చేసి తీసుకోవడం జరుగుతుంది. మేము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మళ్ళీ మా వాలంటరీ వ్యవస్థను తెచ్చుకుంటామని వారి ద్వారానే చెప్పడం అన్నది మాకు చాలా సంతోషంగా ఉంది. వాలంటరీ వ్యవస్థ మళ్ళీ వస్తుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవి మరెన్నో సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి పేద కుటుంబానికి అందిస్తారని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.